షాకింగ్ న్యూస్, టెలిగ్రామ్ యాప్ వాడుతున్నారా? వెంటనే ఇలా చేయండి, కేంద్రం ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలను వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తోటి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. కొత్తగా థియేటర్లో విడుదలైన సినిమాల నుంచి ఓటీటీలో వచ్చే సినిమాలు, అలాగే స్పోర్ట్స్ లైవ్ లింక్, ఇలా ఒకటేంటి అన్ని టెలిగ్రామ్ అందుబాటులో తెస్తున్నాయి. దొంగచాటున ఇలాంటి ఛానల్స్ నిర్వహిస్తున్నారు. సినిమాలు, వెబ్ సిరీస్లు చూడాలనుకునే వారు ఓటీటీలో డబ్బులు కట్టకుండా ఇందులో సెర్చ్ చేసి లింకుల ద్వారా ఫ్రీగా చూసేస్తుంటారు. అలాంటి వారికి కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో సైబర్ దోస్త్ హెచ్చరికలు జారీ చేసింది. టెలిగ్రామ్లో చాలా మంది విడుదలైన సినిమాలు అక్కడ అప్లోడ్ చేస్తున్నారు. అంతేకాదు, ఓటీటీలో ఉండే సినిమాలు, సిరీస్లను కూడా ఖర్చు లేకుండా ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నారు. గ్రూపులు క్రియేట్ చేసి అందులో లింకులు పెడుతున్నారు. ఈ క్రమంలో కొందరు ఫ్రాడ్ పనులు కూడా చేస్తున్నారు. కొత్త సినిమాలు మోజులో పడి టెలిగ్రామ్ గ్రూప్లో చేరొద్దని, మోసపోవద్దని సైబర్ దోస్తు సూచిస్తుంది. ఐబొమ్మ, టెలిగ్రామ్ వంటి వాటిలో కొత్త సినిమాలు తమ్నెల్స్ పెట్టి సైబర్ లింకులు అటాచ్ చేస్తున్నారు. ఆ లింకుల పైన క్లిక్ చేశామా అంతే సంగతులు. ఒక్కసారి లింక్ ప్రెస్ చేయగానే సైబర్ నేరగాళ్లకు మన సమాచారం వెళ్ళిపోతుంది. దాంతో వారు సులువుగా ట్రాప్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ విషయాన్ని సైబర్ దోస్తు గుర్తించింది. ఈ తరహా మోసాలకు టెలిగ్రామ్ యాప్లో భారీగా జరుగుతుందని వెల్లడించింది. ఈ నేపథ్యంలో సినిమాల మోజులో పడి తెలియని లింక్స్ ఓపెన్ చేయొద్దని, డబ్బులు పోగొట్టుకోవద్దని సూచిస్తుంది. టెలిగ్రామ్ ద్వారా వచ్చే లింకుల నుంచి ఎలాంటి యాప్స్ డౌన్లోడ్ కూడా చేసుకోవద్దని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.